ఆదివారం ముఖ్యమంత్రి మేము సిద్ధం బస్సు యాత్ర అనకాపల్లి జిల్లా నుంచి విశాఖలో ప్రవేశించనుందని ఉత్తరం వైకాపా అభ్యర్థి కేకే రాజు తెలిపారు. ఎన్ఏడి నుంచి ఉత్తర నియోజకవర్గంలోకి ప్రవేశించగానే ఘనస్వాగతం పలికేందుకు విస్తృత ఏర్పాట్లు చేశామన్నారు. అనంతరం బస్సు యాత్రతో భారీ బైక్ ర్యాలీ మధ్య జగన్ బస్సు యాత్ర నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి వైకాపా శ్రేణులు, అభిమానులు తరలి రావాలని కేకే రాజు పిలుపునిచ్చారు. దీనిపై మరింత సమాచారాన్ని మా VAJI news coordinator Balakrishna face to face లో చూద్దాం.
ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు నిన్న నామినేషన్ వేశారు. అయితే నభూతో నా భవిష్యత్ అన్న విధంగా కూడా మొత్తం ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలియజేయడమే కాకుండా ఇటు అభిమానులు పెద్ద సంఖ్యలో కూడా హాజరయ్యారు. అయితే రేపు ఇదే ఉత్తర నియోజకవర్గం గుండా కూడా మేమంతా సిద్ధం బస్సు యాత్ర కూడా వెళ్ళనుంది. దీనికి సంబంధించి ఆయన మాటల్లో ఎక్కడెక్కడ ఆయన మాట్లాడే అవకాశం ఉందా, ప్రజలతో ఆయన డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉందా, ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్, రేపు బస్సు యాత్ర ఏ విధంగా సాగనుంది?
రేపు మేమంతా సిద్ధం అనే నినాదంతో ఈడిపులపాయలో ప్రారంభమైన ప్రజానాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర రేపు విశాఖపట్నం సిటీలో ఎంటర్ కాబోతోంది. రేపు మధ్యాహ్నం 3 గంటలకి గోపాలపట్నం దగ్గర బయలుదేరి 3:15కి ఎన్ఏడి జంక్షన్, 3:30కి 3:30కి కంచరపాలెం మెట్టు, అదేవిధంగా 3:45కి railway new colony junction, 4 o'clockకి దొండపర్తి, 4:15కి మహారాణిపాలెం జంక్షన్, 4:30కి సత్యం జంక్షన్, ఇలా జరిగి అక్కడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ప్రవేశిస్తుంది. ఈ బస్సు యాత్రని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా నేను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంత అభివృద్ధికి, ముఖ్యంగా విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రం నిలపాలని పాటుపడుతున్న ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి తప్పకుండా ఈ బస్సు యాత్ర విజయవంతం అయి తీరుతుంది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని సంఘీభావం తెలిపి మన ప్రాంత అభివృద్ధికి మనే బంగారు బాటలు వేసుకోవాలని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను.
సార్, నిన్న ప్రధానంగా చూసుకున్నట్టయితే నామినేషన్ కార్యక్రమంలో కొద్ది వేలాదిగా కూడా తరలి వచ్చారు. ఏ విధంగా చూడాలి? ఎందుకు అంత స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలిపవలసిన అవసరం ఏముంది? మీరు ఎందుకు మీరు చేసిందా ఇదే ప్రజలకు చేసిన మేలేంటి?
గడిచిన 4 సంవత్సరాల 10 నెలల కాలంగా నేను నిజాయితీగా, నిస్వార్థంగా నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా, ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని ఈ నియోజకవర్గంలో ఒకవైపు సంక్షేమం, విద్య, వైద్యం, అదేవిధంగా అభివృద్ధి, పెట్టుబడుల దిశగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం నేను శక్తి వంచన లేకుండా కృషి చేశాను. కరోనా లాంటి కష్టకాలంలో ప్రజలకి అందుబాటులో ఉండి అందరినీ కూడా, అధికారుల్ని, అనధికారుల్ని, మా నాయకుల్ని కూడా సమాయత్తం చేసి ప్రజలకి నిస్వార్థంగా సేవ చేశాం.
ఎల్జీ పాలిమర్స్ లాంటి దుర్ఘటన జరిగినప్పుడు కూడా ప్రజల మనోధైర్యాన్ని నింపాం. అదేవిధంగా హాస్పిటల్స్ నిర్మాణం కావచ్చు, అన్నీ చేసాం. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా పనిచేస్తున్నాం. ఈరోజు ప్రజలందరిలోనూ కూడా కేకే రాజు అనేవాడు మా ఇంటి మనిషి, కేకే రాజు అనే మా తమ్ముడు, మా అన్న అనే విధంగా నడుచుకున్నాను. భవిష్యత్తులో కూడా ఇంతకంటే కూడా నేను ఒదిగి నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ప్రజాసేవకే వెచ్చిస్తానని నిస్వార్థంగా ప్రజలకు మాటిచ్చాను. దానికి నిన్న వాళ్ళు చూపించిన ఆదరాభిమానాలు నేను జన్మతా కూడా వాళ్ళకి రుణపడి ఉంటాను. తప్పకుండా నా సేవల ద్వారా వాళ్ళ రుణాన్ని తీర్చుకుంటానని విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నేను నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని వేలాదిగా తండోపతండాలుగా తరచుకొచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను, తప్పకుండా నా సేవాభావంతో వాళ్ళకి అందుబాటులో ఉండే అంకిత భావంతో ఈ నియోజకవర్గానికి సేవ కట్టుబడి ఉంటాను.
అది రేపు ఏదైతే ఉత్తర నియోజకవర్గం గుండా కూడా మేమంతా సిద్ధము బస్సు యాత్ర అయితే కూడా వెళ్ళనుంది. అయితే ఇందులో ఒక 2-3 ప్రదేశాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటు ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం, వాళ్ళ నుంచి ఏవైనా సరే వినతులు వస్తే తీసుకోవడం కూడా జరుగుతుంది అంటున్నారు. అంతేకాకుండా ఉత్తర నియోజకవర్గంలో ప్రజలు ఏదైతే తన పైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని, గెలిచి వాళ్ళందరూ రుణం తీర్చుకుంటున్నానని చెప్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా నిన్న ఆయన నామినేషన్ కార్యక్రమంలో వేలాదిగా స్వచ్ఛందంగా అభిమానులు కానీ, ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ అందరూ స్వచ్ఛందంగా వచ్చి నిన్న విజయవంతం చేయడం జరిగింది. దానికి ఉత్తర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణ.